తీరా డబ్బులు పండగ పట్టు ఇవాళ సంక్రాంతికి గంగెద్దు వచ్చింది. పో మరి ఎక్కడ ఉంటే పో బామర్ది పట్టు పట్టు. బా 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 బా.
బామర్ది పట్టు పట్టాలనా?
సంక్రాంతి పండుగ అన్నవా, మా యాదరాజు గారు చల్లగుండన్నవా, వాళ్ళ కుటుంబం చల్లగుందన్నవా, సంక్రాంతి పండుగ రోజు యాదరాజు అన్నవా చేయదురా. నా తర్వాత ఇప్పుడు సంజయరావు ఇచ్చినట్టు గణేష్ ఇచ్చినట్టు ఇచ్చే 116 216 ఇచ్చే చేయాలి.
200 పదాలు ఇచ్చారు.
216.
ఊరిని పండగ రోజు ఎలా ఎక్కువ ఇవ్వకూడదు.
సంక్రాంతి పండుగ ఇవ్వాల. అయ్యో
లేదు
రేపు ఇవ్వచ్చు కానీ పండగ రోజు ఇవ్వకూడదు.
వాళ్ళ ఇంటి మీద యాదరాజు గారు పుల్లారావు ఇచ్చిండు, పుల్లారావు ఇంటికాడ
ఏడు పుల్లారావు వాళ్ళు రాజుల వాళ్ళు.
వాళ్ళ ఇంటి మీద వాళ్ళ గుమ్మం మీద ఊడ్చిపోయి ఏడుతాడు పుల్లకండి మొన్న కూడా గూడ్చిపోయి. అయ్యా వాళ్ళ కూతురు అంటే ఎలా కలిగిపోయింది. సంక్రాంతి పండుగ వచ్చి కూతురు బేసర పెట్టకపోతే వన్ని చీర కొనిపోతే ఎంత మాత్రం వలిగిపోతే కూతురు బేసర పెట్టు, వన్ని చీర కొని పెట్టు. ఎందుకు కలిగిపోయింది కూతురు అని బతిలాడు మళ్ళీ పోయి ముచ్చేట్టు.
ఏముంది ఏముందిలే.
గేదె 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 గేదె
పోనీ ఇటు పోనీ, ఇటు పోనీ, ఇటు పోనీ,
వాళ్ళ కుటుంబం చల్లకుండా సంక్రాంతి పండుగ రోజు రా.
ఇటు పోనీ.
ఇంటికి రా, ఇంటికి రా. 216 216 ఇవాళ పండుగ పూట. అయ్యా ఏమంటున్నా ఇచ్చేది పండగ పూట. రామ రామ ఎవరన్నా ఇచ్చిరా అట్ట పండగ పూట?
ఎంత ఎంత ఇస్తుంది, ఎంత వస్తుంది?
ఓహా ఇప్పుడు ఆ ధరన గణేష్ ఇచ్చిండు, సంజయరావు ఇచ్చిండు, వలరాజు ఇచ్చిండు, ఈ పొలారావు ఇచ్చిండు.
ఏమంటే అసలు ఆ డబ్బులు వేయటానికి ఈ బజార్లో డబ్బులు వేయాలి ఎవరుగా? ఇలా పండగ అందరు ఇంటికి పొల్లారా బట్ట పొల్లారా ఇచ్చిండు, సంజయరావు ఇచ్చిండు.
ఎన్ని పోతాయి అన్నట్టు ఇవాళ రోజు వస్తాం మేము. నమస్తే అమ్మా. అట్టొద్దు అట్టొద్దు, ఒక 216 ఇవ్వాల పండగ పూట ఇవ్వాల.
లేదమ్మా, ఇలా పండగ పోటీ ఇవ్వాలి, 200 వేయాలా?
సంక్రాంతి పండుగ ఎన్నో ఖర్చు పెడతారు, వాళ్ళు ఇల్లు చల్లగా ఉండాలి.
అంతే, ఇవాళ పోసుకుంటారుగా.
మరి ఉండద్దా పండక్కి పప్పులు అన్నీ చేసుకుంటుంటే?
ఎన్ని ఖర్చు పెడతారు మాకు ఇవాళ 100 రూపాయలు 100 రూపాయలు.
డ్యాన్స్ చేయి మరి, డ్యాన్స్ చేయట్లేదుగా,
డాన్స్ డాన్స్.
సాగాటాడి
డ్యాన్స్ చెయ్యి.
సాగాటాడి.
ఓ బియ్యం ఏం చేసుకుంటారు వాళ్ళు?
తేపకో 10, తేపకో 20 తెస్తుంది అక్క.
పండగ పూట. యాదరాజు గారు.
ఎంత ఇచ్చినావా?
20 రూపాయలు ఇస్తుంది చూసినావా?
ఓ, 20 రూపాయలు.
50, నేమంత కానీ.
నవతి ఇవాళ పండగ పూట ఇవాళ.
ఎంతో కొంత వాళ్ళకి కొద్దిగా కన్నుల పండగ అంటే.
సంక్రాంతి పండగ.
పండగ పూట అంటే మరి వాళ్ళకు 90 మంది ఒక 50 ఇవ్వాలిగా.
ఇవాళ పండగ రోజులు.
ఒక 90 మంది అన్న.
90 మంది 50.
అబ్బా.
50 రాదు మరి, 90 మంది నాకు 50.
చేస్తా?
నవతి ఇవాళ యాదవుల వంశం.
అంతేనా?
90 మంది ఒక 50 అని ఇవ్వాలి.
పండగ.
పండగ మరి.
ఇంకేం రాదు.
50 నువ్వు.
యాభై ఉండే నీ కాడ.
ఓ, దొరకట్లే, అడుగులు పడ్డాయి అగో.
ఏ బొచ్చే డబ్బులు నీగా అసలు ఇలా మొత్తం దాదాపు బాగానే వస్తాయి.
అయిపోతుర్రు మా వాడు.
ఎందుకు?
ఇంకా, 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 ఇంకా. తీసుకో, తీసుకో, డబ్బులు తీసుకో.
సపోజ్ కలుగు, సపోజ్ మన ఇంటి పేరు?
పెరుగు.
పెరుగు వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలి. వారి కుటుంబం చల్లగా ఉంది, వాళ్ళ కొడుకులు, వాళ్ళ బిడ్డలు.
అంతే.
సంక్రాంతి పండగ 116 ఇచ్చిండు జవలు కలిగి.